హాయ్ అండి అందరికీ. అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఏం చేస్తున్నారు అనేది కామెంట్ చేయండి. సాయంత్రం వచ్చి దానిమ్మ గింజలు ఒక చెట్టుతో ఉంటే తింటున్నాను. ఎంత చిన్న కాయ అయినా గింజలు మాత్రం చాలా రెడ్గా ఉంటాయి, అంతే టేస్ట్ కూడా ఉంటాయి. అందరూ పిల్లలు స్కూల్కి వెళ్ళి టైం అయింది కదా, అందరు ప్రజెంట్ బిజీ లైఫ్ అయిపోయింది. హాలిడేస్ ఉన్న రోజులు బాగా ఎంజాయ్ చేశారు. ఇప్పుడు మాత్రం స్కూల్కి వెళ్ళే టైం వచ్చినాయి, స్కూల్కి వెళ్ళాలి కూడా. వర్షం పడింది కదా, మా తోటలో చాలా అంట్లు కట్టినాము. ఆ వీడియోస్ షార్ట్ వీడియోస్లలో చాలా పోస్ట్ చేసినా కానీ లెంత్ వీడియోస్ తీయడానికి నాకు కొంచెం టైం కుదరట్లే. ఇంకా మంచి మంచి వీడియోలు పోస్ట్ చేస్తాను కానీ అట్నే మన ఛానల్ లైక్ చేసి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. మా తోటలో అంటుకట్టిన చెట్లు మొత్తం చూపిస్తాను. చాలామంది ఈ మధ్య సబ్స్క్రైబర్స్ ఎందుకు అస్సలు పెరగడంలా అంటే నేను వీడియోలు పోస్ట్ చేయడంలో కొంచెం లేట్ చేసినాలే, నాదే తప్పు అనిపిస్తుంది. చాలామంది నాకు డబ్బులు వస్తుందని చాలా ఆశపడుతుండ్రు, అమ్మో ఎంత వస్తుందో ఏమో అని. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి మూడేళ్ళైనా ఇంతవరకు ఒక పైసా చూడలేదు. ప్రమోషన్లు వచ్చి మనకు మంచి సబ్స్క్రైబర్స్ వచ్చినప్పుడే మాత్రమే మనకు అమౌంట్ వస్తుంది తప్ప మనకేం అమౌంట్ రాదు. ఇప్పుడైతే నాకు అస్సలు రాలేదు కూడా. చాలా టైం పడుతుంది. యూట్యూబ్లో మెయిన్గా ఉండాల్సింది ఓపిక. వెంటనే డబ్బులు వచ్చేయాలి నాకంటే అస్సలు రావు. మనకంటూ ఒక సబ్స్క్రైబర్స్ లిస్ట్ ఉండి మన వీడియోస్లలో క్వాలిటీ ఉంటే ఖచ్చితంగా డబ్బులు వస్తుంది, రాకుండా ఏం పోదు. కానీ వెయిట్ అండ్ సీ అంతే. నాకు ఇంతవరకు ఒక్క రూపాయి కూడా రాలేదు. చాలా మందికి మానిటైజేషన్ అవ్వడమే కష్టంగా ఉంటుంది, మీకు తెలిసినో లేదో. వన్ ఇయర్లో నాలుగు వేల గంటలు కావాలంటే అది ఆషామాషి కాదు. సబ్స్క్రైబర్స్ కూడా ఊరికనే ఎవరు మనల్ని సబ్స్క్రైబ్ చేసుకోరు, మనల్ని ఇష్టపడితే తప్ప ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోరు. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకున్నా అన్సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ఐదు నిమిషాలు పట్టదు. అది వాళ్ళ చేతుల్లో పని. ఇష్టం ఉంటేనే ఎవరైనా మన వీడియోస్ని చూడగలుగుతారు. ఇంకా ఏంటంటే ప్రమోషన్స్ అంటారా, ప్రమోషన్స్ చేయొచ్చు కానీ ఒకటేదో నాకు ప్రజెంట్ వచ్చింది. ఇప్పుడు నేను ప్రమోషన్ చేశాను అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ ఏమన్నా ఇది గోల్డ్ ఫేషియల్ ఇప్పుడు ప్రజెంట్ ఏంటి ఏంటి వస్తున్నాయి కదా, ఇప్పుడు మనం వాడందే వాళ్ళకి చెప్పినామనుకోండి, ప్రజెంట్ మనం ఏం వాడంలే, వాడందే వాళ్ళకి చెప్పినామనుకోండి, పెళ్ళైన వాళ్ళైతే వాళ్ళ మొగుళ్ళు, పెళ్ళి కాలేకపోతే అమ్మాయిలు వాళ్ళ అమ్మ వాళ్ళ నాయనలు నన్ను తిరిగేసి కొడతారు. మనం వాడి మనకు రిజల్ట్స్ ఉన్నది అంటేనే వేరే వాళ్ళకి చెప్పాలి కానీ ఏదో ప్రోడక్ట్స్ వచ్చింది కదా అని చెప్పలేము. అయినా అవన్నీ నాకు సూటుగా అనిపిస్తుంది. ఏమైనా మంచి శారీస్ కానీ డ్రెస్సులు కానీ ఏమైనా మనకు రీజనబుల్ బాగున్నాయి అనిపిస్తేనే నేను ఏదైనా చేస్తాను తప్ప ఆ ప్రోడక్ట్స్ విషయాలు నాకు తెలియవు తెలియవు నేను చేయలేను కూడా. మేబీ ఫ్యూచర్లో ఏమో కానీ అట్లా అది పరిస్థితి. యూట్యూబ్ యూట్యూబ్ అంటాం కానీ దీన్ని ఒకవైపు తల్లిలాగా చూస్తూనే ఉండాలి. మనం చిన్న బిడ్డని ఎట్ట తాకుతాము, ఏం పని చేసినా అదొక పక్క ఉంటుంది. కాకపోతే వెయిట్ చేద్దాము, ఏది జరిగితే అది జరగని, పోయేది ఏం లేదు కదా. సరే కానీ మరి చెట్లను చూపిస్తాను. Bye bye. ఇది జామ చెట్టు కంటు కట్టిన చెట్టు, పెద్దగా ఉంటే మొత్తం మా వారు ఇంతెంత కొమ్మలు కట్ చేసేసినారు చూడండి. ఇవి ఎప్పుడు పెద్ద అవుతాయో ఏమో కదా మరి ఇన్ని కొమ్మలు రావడానికి. దీనికి రీజన్ ఏంటంటే ఈ చెట్టు కాయలు కాస్తుంది కానీ టేస్ట్ లేవు, చాలా డేస్ పట్టింది కాయడానికి. అందుకే కొమ్మలు మొత్తం కట్ చేసేసి అంట్లను ప్లాన్ చేశారు. ఈ అంట్లు కట్టే విధానం నేను క్లారిటీగా ఈ వీడియోలో చెప్తాను చూడండి. ఇదేమో చెట్టుకున్నది, ఓకే. ఇది మనం ఏ చెట్టుతో కాయలు అయితే బాగున్నాయో ఆ కొమ్మని తీసుకొని వచ్చి ఈ చెట్టుకి కొంచెం హోల్ పెట్టి దీంట్లోకి సెట్ చేసి ఈ టేప్తో, గ్రాఫ్టింగ్ టేప్ ఇది, ఈ టేప్తో ఇలా కవర్ చేయాలి. ఇది ఎప్పుడు సక్సెస్ అయిందా లేదా అని మనకి ఎట్లా తెలుస్తుంది అంటే దీని నుంచి మళ్ళీ ఇగుర్లు వచ్చినాయి అంటే ఇది సక్సెస్ అయిందని అర్థము, లేదంటే ఫెయిల్ అయిందని అర్థము. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఈ చెట్టుకు ఐదు కట్టినాం చూడండి. ఈ గ్రాఫ్టింగ్ టేప్ ఎప్పుడు తీయాలి అంటే ఇది పెద్దది అయ్యే కొద్దీ దీంట్లో కలిసిపోయే కొద్దీ తర్వాత కట్ చేయాలి. ఇప్పుడే మాత్రం అస్సలు కట్ చేయకూడదు. మనం చిన్నప్పుడు నైన్త్ క్లాస్లోనో టెన్త్ క్లాస్లోనో చదువుకుని ఉంటాం కదా స్టంటు సయాన్ అని, అదే పద్ధతే ఇది. కానీ చాలా మటుకు సక్సెస్ అవుతాయి. వానల కాలం మాత్రమే కట్టుకోవాలి, ఎండల కాలం కాదు. కట్టడానికి కరెక్ట్ సీజన్ అంటే జూను జూలైలలో అంట్లు కట్టుకోవచ్చు, మిగతాటప్పుడు కాదులే. మామిడి చెట్లకు కూడా కట్టినాము, ఇంకా జామ చెట్టు కట్టినాము, అది కూడా చూపిస్తా. జామ చెట్టు దీనికి కట్టింది నాలుగేలే, వన్ టూ త్రీ ఫోర్. దీనికి కట్టింది నాలుగే, అయినా ఎంత బాగా వచ్చినాయి చూడండి, చాలా బాగుంటాయి. ఇది ఎప్పుడు పెద్దదవుతుందో ఏమో. అంట్లు కట్టి మేము సాధించింది చెట్టు కూడా గోరింటాకు చెట్టే. గోరింటాకు కూడా అంటు కట్టి పక్కన దాన్ని కట్ చేసుకొని వచ్చి తర్వాత భూమిలోకి తవ్వగా ఇంత పెద్ద చెట్టు అయ్యి వచ్చింది.
చేసేటప్పుడు శ్రమ అనిపించింది కానీ ఈ చెట్టుని చూసి అనిపిస్తుంది ఎంత లాభం ఉందో ఈ అంట్లు కట్టే విధానంలోని. మంచి మంచి రిజల్ట్స్ వస్తాయి. కాకపోతే అది కూడా కొంచెం మనం ఓపికగా చేసుకోవాలి అంట్లు కట్టేది అనేది. వాన పడింది కదా, గడ్డి చూడండి ఏమాత్రం ఉందో. తోటకాడికే రావడంలే, గడ్డి ఎక్కువ ఉందని. ఇంకా ఏంటంటే చెట్లల్లో ఆకులన్నీ కట్ చేసేసినాం కదా, అక్కడొకటి అక్కడొకటి మామిడికాయలు ఉండయి. చూడాలి ఫస్ట్ ఉండాయా లేవా అని, కొయ్యడం అన్నది తర్వాత విషయం. బటర్ఫ్లైలు చూడండి ఎంత బాగా ఎగురుతున్నాయో. మా పిల్లలు ఈడికి వస్తే వాటి ఎమ్మడి పరిగెత్తారు, కానీ అవి దొరకవు. ఎన్ని కలర్లు ఉన్నాయి, అదేమో వైట్, ఇదేమో ప్యూర్ ఎల్లో అని చూడండి. ఎంత స్మాల్ది ప్యూర్ ఎల్లో. ఈ చెట్టుతో ఏమో ఉన్నట్టుండదు ఒక కాయ. ఇవి కొమ్మల్లో ఉన్నాయి, కట్ చేసినప్పుడు బయటపడ్డాయి. ఒకే ఒక్క కాయ ఉంది ఆ లాస్ట్. టైట్ పైన రెండు ఉన్నాయి, కింద ఒక్కటి ఉంది, ఇది ఒక్కటి ఉంది, ఆ పైన రెండు ఉన్నాయి. ఈ సంవత్సరానికి దొరికిన ఇవే ఆణిముత్యాలు. అరే ఈడ ఇంకా రెండు ఉన్నాయి, మొత్తం ఐదు ఉన్నాయి ఈ చెట్టుతో. ఇవి లాస్ట్ వరకు ఉంటారు. వీటిని నీలంకాయలు అంటారు కదా, ఆ కాయలు ఇవి. ఇంకొక చెట్టుతో ఉండాలనుకుంటున్నా, ఉండాలో చూడాలి. నేను మంచి మంచి వీడియోస్ పోస్ట్ చేస్తాను అనుకుంటున్నాను. కాబట్టి మన ఛానల్ని లైక్ చేసి ఇంకా కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు నాకు డబ్బులు రావాలని అని ఆశించడంలో ఆశిస్తున్నారు అంటే thank you so much. డబ్బులు వస్తే నాకు కూడా ఆనందమే కదా. ఇంకా ఏంటంటే మనల్ని చాలామంది అభిమానించాలి, సబ్స్క్రైబర్స్ పెరగాలి, అప్పుడే మనకు మన ఛానల్కి ఒక వాల్యూ ఉంటుంది. దేవుడి పుణ్యాన ఇంతవరకు వచ్చినామంటే అది కూడా ఒక మైనేలే. పదిహేడు వేల మంది ఉన్నారు ఇప్పుడు ప్రజెంటు. పదివేల మంది రావడానికి ఒక రెండు రెండున్నర సంవత్సరం పడితే పదివేల నుంచి తర్వాత ఏడు వేలు, పదివేల నుంచి పదిహేడు వేలకు రావడానికి రెండు నెలలు టైం పట్టింది. అంటే ఈ రెండు నెలల్లోనే అంత సక్సెస్ వచ్చేసింది. ఇంకా ఒక్కొక్క స్టెప్పు ఇంకొక స్టెప్పు నిదానంగా వేయాలి, తొందరపడకూడదు. మంచి డెసిషన్ తీసుకోవాలి ఫస్ట్. యూట్యూబ్లో ఉన్నప్పుడు మనం ఏది చేయాలి ఏది చేయకూడదు, మనకి ఎవరు అప్చ అప్రోచ్ అయినా ఎలాంటి వీడియోస్ తీయాలి, నచ్చితేనే ఏవైనా ప్రమోషన్స్ చేయొచ్చు. ఇంతే ఈ వీడియో, మళ్ళీ పోస్ట్ చేస్తాను. Bye bye.